అమ్మవారి దేవస్థానంలో ఈరోజు కళ్యాణం జరుగుతుంది. 2025 సంవత్సరం 11వ తారీఖు. మరి గత 32 సంవత్సరాల బట్టి కూడా అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. ఈరోజు మా 2 టౌను ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారు అమ్మవారి దేవస్థానానికి వచ్చారు. టీడీపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా అమ్మవారి దర్శనానికి వచ్చారు. మరి గౌరవనీయులైన గల్లా మాధవి గారు ఎమ్మెల్యే గారు ఈరోజు మా దేవస్థానం వద్దకు వచ్చారు. మరి లక్ష్మీనగరు టీడీపీ నాయకుడు, అమ్మవారి ప్రియ భక్తుడు గాల వెంకటేశ్వరరావు యాదవ్, మరి అలాగే మా తమ్ముడు గారు తుమ్మల నాగేశ్వరరావు యాదవ్ ఈరోజు అమ్మవారి దేవస్థానానికి వచ్చారు. టీడీపీ నాయకులందరూ, జనసేన పార్టీ నాయకులందరూ కూడా మా దేవస్థానం వద్దకు వచ్చారు. ఈరోజు వేలాది మంది భక్తులకు అన్నదానం జరిపిస్తున్నాను. 62 సంవత్సరాల వయసు నాకు, 32 సంవత్సరాలు అమ్మవారి దేవస్థానం కట్టి మరి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కళ్యాణ వేడుకలు ఘనంగా దంపతులతో పూజా కార్యక్రమం జరిపిస్తున్నాను. వచ్చే నెల మార్చిలో అమ్మవారి తిరునాళ భారీ ఎత్తున 10,000 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుద్ది. అమ్మవారికి హోమగుండము, కుంకుబళ్ళు, ప్రభలు, ఊరేగింపులు, సంబరాలతో జాతర జరుగుద్ది వచ్చే నెల మార్చిలో. ఈరోజు మాఘశుద్ధ పౌర్ణమి రోజు అమ్మవారి కళ్యాణము ఘనంగా జరుగుతుంది. మరి మా గౌరవనీయులైన 2 టౌన్ ఎమ్మెల్యే గారు మా గల్లా మాధవి గారు మా దేవస్థానం వద్దకు వచ్చారు. అమ్మను దర్శించారు. అమ్మవారి పసుపు కుంకుమ అందుకొని అమ్మ సంతోషంగా మా అందరితోనే సంతోషాన్ని పాల్గొని బయలుదేరారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి యొక్క ఆయురారోగ్యాలను తిరుపతమ్మ తల్లి వారి పసుపు కుంకాలను నిండా నూరేళ్లు చల్లగా కాపాడాలని ప్రార్థిస్తున్నాను.
25వ డివిజన్లో చిలకలూరుపేట రోడ్లోని శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి దేవస్థానం నందు ఈరోజు మాఘశుద్ధ పౌర్ణమి రోజున పెనుగంచిపోల్లో కానీ ఎక్కడైనా సరే తిరుపతమ్మ తల్లి అమ్మవారు గుళ్ళు ఎక్కడైతే ఉంటాయో ఆ గుళ్ళు అన్నీ కూడా మాఘశుద్ధ పౌర్ణమి రోజు అందరూ కూడా మాలలు వేసుకొని ఇరుముళ్ళు కట్టుకొని పెనుగంచిపోలు వెళ్తారు. వెళ్ళలేని వాళ్ళు ప్రతి గుళ్ళో కూడా కళ్యాణం జరిగిద్ది. ఆ ఒక గొప్ప విశేషం ఈరోజు. ఎందుకంటే కొన్ని లక్షల మంది ఈరోజు పెనుగంచిపోల్లో కూడా కళ్యాణం తిలకించేదానికి ఉంది. మాలలు వేసుకుని అందరూ కూడా వస్తున్నారు. అట్లాగే అలాంటి కార్యక్రమానికి అమ్మ గురు భవానీ గారు, మా గురు అమ్మవారు ఇక్కడ ఈ గుడిని ఎంతో ప్రతిష్టంగా ఎప్పటి నుంచో గుడిని బాగా డెవలప్ చేసుకుంటూ వచ్చిన భక్తులందరూ కూడా అన్ని సౌకర్యాలు కల్పించుకుంటూ గుడి దగ్గర నుంచి ఈ యొక్క కార్యక్రమానికి పసుపు కుంకుమ సందర్భం కావచ్చు, కళ్యాణ సందర్భం కావచ్చు, ఎక్కడ కూడా కొన్ని వందల మంది వేల మందికి అన్నదానం చేసుకుంటూ ఈ యొక్క గుడి కూడా ఎప్పుడు అమ్మ మహిమలు ఈ యొక్క లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి గుడికి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా సరే చాలా గొప్పగా అన్నీ అనుకున్నట్టు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క గుడికి ఎంత ప్రాధాన్యత ఉంది. అలాంటి గుడికి ఈరోజు మన పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గల్లా మాధవి గారు కూడా వచ్చి చేసేసి ప్రత్యేక పూజలో పాల్గొనడం జరిగింది. అట్లాగే భక్తులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వచ్చేసి ఈరోజు ఈ యొక్క గుడికి వచ్చేసినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అమ్మవారి కృప అందరి మీద ఉండాలని కోరుకుంటూ అందులో మనం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు చుట్టుగుంట మిర్చియార్డు ప్రాంతాల్లో ఉన్నటువంటి అమ్మవారి వల్ల నిర్మించబడినటువంటి ఆ అమ్మ దయ వల్ల ఇక్కడ నిర్మాణం గావించబడినటువంటి తిరుపతమ్మ తల్లి దేవస్థానంలో ఇవాళ కళ్యాణోత్సవాలు జరుపుకోవడం మనందరికీ ఆనందదాయకం. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. గతంలో ఈ ప్రాంతాల్లో మిర్చియార్డు కౌరుగా ఉన్నటువంటి మిరపకాయల కోరుగా ఉన్నటువంటి ప్రాంతాల్లో భక్తి భావాలు లేక ఇదిగా ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో కొద్దిగా అలజడిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో దాదాపు 30 సంవత్సరాల క్రితం అమ్మగారు ఈ ప్రాంతాల్లో తిరుపతమ్మ గుడి నిర్మాణం చేయాలని చెప్పేసి తలంచి ఇక్కడ గుడి నిర్మాణం ఏర్పాటు చేయటం, దీనికి అనేక మంది దాతలు సహకరించినప్పటికీ ఆమె ఒక్కలే ఏకదీక్షతోటి అమ్మని ఏర్పాటు చేయాలనేటువంటి సంకల్పంతో దాదాపు 30 సంవత్సరాల పైచిలుకు ఇక్కడ దేవస్థానాన్ని ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం వేల మందికి భోజన వసతులు కల్పిస్తూ భక్తి భావాన్ని పెంచుతూ, ఎందుకంటే గతంలో చూసేవాళ్ళం తిరుపతమ్మ కథలు చెబుతూ నైట్ టైంలో ఏదో కాలక్షేపం చేసేవాళ్ళం, కానీ తిరుపతమ్మ గారిని పూజించుకోవడానికి దేవస్థానం లేని ఈ ప్రాంతాల్లో ఆ టైంలో దేవాలయాన్ని ఏర్పాటు చేసి భక్త బృందానికి అందరూ కూడా ఒక దారి చూపించినటువంటి ఈ మహాతల్లికి ప్రత్యేకమైన ఈ సందర్భంగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఏ సంవత్సరం ఎప్పుడున్నా కానీ రాజకీయ నాయకులే కాదు, ఎమ్మెల్యేలే కాదు, మంత్రులు కూడా అందరూ ఈ దేవాలయాన్ని సందర్శించడం, దాంట్లో భాగంగానే ఇవాళ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి గల్లా మాధవి గారు ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఈ సందర్భంగా భక్తులందరూ కూడా చుట్టూ ఈ ప్రాంత ప్రజలే కాకుండా రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రత్యేక గుడి తరపున అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.